మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడుల బయ్యారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ఒకసారి బోర్డు చూడొచ్చు. ఏడుల బయ్యారం ప్రధాన రహదారి. ఇక్కడ నాలుగు రోడ్లు కలిసే ప్రయత్నం చూస్తున్నాం. ఇక్కడ నిత్యం కనీసం వేలాది మంది వాహనాలు వెళ్తుంటారు. పక్కనే బస్ స్టాండ్ బస్సు ఆగే పొజిషన్ ఉంటుంది. ఇక్కడ ఇంత గుంటలు పడుతున్నా కనీసం ఆర్అండ్బి అధికారులు పక్క చూసే దిక్కు కూడా లేదు. పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది. ఇక్కడ ప్రతిరోజు పోలీసులు కేసులు కూడా రాస్తుంటారు. ప్రజలకు అనేక ఇబ్బందులు కూడా ఇక్కడ ఎదురవుతుంటాయి. ఈ గుంటల్లో పడితే చూడండి, ప్రతి వాహనం కూడా ఆ పక్క నుంచి తప్పించుకునే పరిస్థితి ఉంది అనొచ్చు. ఎవరింటి ముందు చూడండి, అక్కడ వాళ్ళ పాపం స్వచ్ఛందంగా బురద అయితే వాళ్ళ ఇంటి ముందు వాళ్ళే పోసుకునే పరిస్థితి ఉంది. ఇళ్ల ముందు నించునే పొజిషన్ కూడా లేకుండా వాళ్ళే స్వచ్ఛందంగా చేసుకునే పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికైనా సంబంధిత శాఖ అధికారులు స్పందించి ఈ గుంటలు పూడ్చాలని, పెను ప్రమాదాలు జరగకముందే, ఇక్కడ ఎవరు ప్రాణాలు పోకముందే అధికారులు స్పందించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఇక్కడ ఆటో యూనియన్ సభ్యులు కూడా ఇక్కడ రావడం మనం చూస్తున్నాం. ఆటో యూనియన్ సభ్యులు సారి గుంటల వల్ల ఇబ్బంది అవుతుంది ఇక్కడ మీకు
చాలా మా మా ఆటో లెగ్గులు గిగ్గులు మొత్తం పోర్టు మొత్తం ఇరిగిపోతున్నాయి గుంతలో.
ఆటోలో.
అధికారులు ఎవరు పట్టించుకోవట్లే. అసలు అధికారులు అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయింది.
ఓకే,
అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు. గుంతలలో మొన్న స్కూటీ బైక్ పడ్డాడు, బైక్ పడ్డ బైక్ పడ్డారు, ఒక కాలు దెబ్బ తగిలింది.
చాలా పెద్దగా ఉంది. పడరా కాదు.
ఒక రెండు బైకులు గుద్దుకున్నాయి ఇక్కడ మన వర్షం వస్తే.
ఓకే, దీని అధికారులు స్పందన లేదంటారు.
స్పందన లేదు.
చూడండి, ప్రజల నుంచి కూడా చూస్తున్నాం, ఆటోలు కూడా లెగ్గులు విరిగిపోతున్నాయట. ఆటోలు అంటేనే వాళ్ళకు ఒక పక్క ఏం ఉపాధి లేక ఒక పక్క బస్సుల వల్ల ఎక్కిపోతుంటే వాళ్ళ
రెండు బైకులు కూడా రెండు బైకులు గుద్దుకున్నాయి ఇక్కడ.
వాళ్ళు బతకలేని పొజిషన్. అలా పొజిషన్ వాళ్ళు లెగ్గులు విరిగిపోతే ఉన్న డబ్బులు పెట్టుకోని పరిస్థితి. ఇప్పటికైనా ఆర్అండ్బి అధికారులు స్పందించి ఈ గుంటలు పూడ్చాలని కోరుకుంటున్నాం.